T V fifteen news కి స్వాగతం. నర్సీపట్నం పట్టణ పోలీస్ స్టేషన్ లో సబ్ డివిజన్ డీఎస్పీ శ్రీనివాస్ గురువారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం రాత్రి సుమారు పదకొండున్నర గంటల సమయంలో నర్సీపట్నం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద అదే కాలనీకి చెందిన పాత నేరస్తుడు అయిన రౌతు మల్లేష్ తన ఇద్దరి కుమారులైన రౌతు కుమార్ కరుణాకర్, రౌతు సాయి కిరణ్, కేతా సాయి, కేతా తారక్ తో పాటు మరికొంతమంది అక్కడే మందు తాగుతూ విగ్రహం కళ్లద్దాలను డ్యామేజ్ చేయడం జరిగిందన్నారు. అక్కడే ఉన్నటువంటి గారా దుర్గాప్రసాద్ మరియు మరా లోవరాజుతో పాటు మరికొంతమంది ఆ విషయం గురించి మల్లేష్ని అడగగా నువ్వు ఎవడివో అడగడానికి అని తనపైనే బండ బూతులు తిడుతూ కత్తెలతో బెదిరించి వారితో గొడవ పడ్డారన్నారు. పై మూడు కేసుల్లో ఉన్నటువంటి ముద్దాయిలను పట్టుకోవడానికి టీములుగా ఏర్పాటు చేశామని వారిని పట్టుకుని తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.
ఎంప్లాయీస్, ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్ పవర్ పోయిందని చెప్పేసి ట్రాన్స్ఫార్మర్ దగ్గర వర్క్ చేస్తున్నారు. వర్క్ చేసే క్రమంలో వాళ్ళు వర్క్ చేస్తుంటే వాళ్ళను కూడా కొట్టడం, వాళ్ళ విధులకు ఆటంకం కలిగించడం, గాయపరచడం అది జరిగింది. దానికి సంబంధించి కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం అయింది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీద. అట్లాగే అక్కడున్న అంబులెన్సెస్, ప్రైవేట్ అంబులెన్స్లు, తర్వాత ఒక రెండు ఆటోలు, వీటన్నిటిని కూడా వాళ్ళు డ్యామేజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ మూడు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళని అప్రహెన్షన్ కోసం టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది. ఎవరు నర్సీపట్నం టౌన్, రూరల్, అలాగే Payakaraopeta inspectors, sub inspectors staff తోటి ఇమీడియట్గా ఎస్పీ గారు కూడా ఇన్ఫార్మ్ చేయగానే అదనపుగా స్పెషల్ పార్టీని కూడా పంపించడం జరిగింది. నిన్నంతా కూడా ముద్దాయిల కోసం వీటి కోసం అక్కడంతా కూడా గాలించడం జరిగింది. వాళ్ళు ఎవరు అన్నది కూడా ముద్దాయిలు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ అప్రహెన్షన్ అప్రహెన్షన్ కోసం అని చెప్పేసి టీమ్స్ తిరుగుతున్నాయి. అట్లాగే ఈ రౌడీజం ఏదైతే చేస్తున్నారో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మొన్న అనగా ఇరవై ఎనిమిది ఒకటి ఇరవై ఐదు రాత్రి పదకొండున్నర గంటల ప్రాంతంలో నర్సీపట్నం ఎస్సీ కాలనీ దగ్గర ఈ డీసీ షీట్ హోల్డర్ రౌతు మహేష్, వాళ్ళిద్దరు తాలూకా మల్లేష్, రౌతు మల్లేష్, వాళ్ళిద్దరు కొడుకులు, మిగతా కొంతమంది వ్యక్తులంతా కూడాను అక్కడ అంబేద్కర్ విగ్రహం ఉంది. ఆ విగ్రహం దగ్గర వీళ్ళు మందు తాగి అట్లాగే అక్కడ ఆ విగ్రహాన్ని కాస్త అంబేద్కర్ తాలూకా గారి తాలూకా విగ్రహాన్ని డ్యామేజ్ చేయడం జరిగింది. ఆ కళ్ళద్దాలు కూడా విరిగిపోయినాయి. అది గమనించి పక్కనే ఉన్న గారా దుర్గాప్రసాద్ అనే వ్యక్తి క్వశ్చన్ చేశాడు, ఇది తప్పు ఇట్లా చేయడం అని చెప్పేసి. చెప్పేసరికి ఆయన్ని అక్కడ కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత నువ్వు ఇంతకుముందు కూడా నాకు సపోర్ట్ చేయలేదు అని చెప్పి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు ఉన్న రెండు బైకులు కాల్ చేశారు. ఆయనకు చెందిన బైక్ ఒకటి, పక్క ఇంటి వ్యక్తి తాలూకా బైక్ ఒకటి కాల్ చేశారు. అలాగే వాళ్ళ ఇంట్లో చొరబడి వాళ్ళ ఇంట్లోనేమో ఒక మంచం మీద పెట్రోల్ పోసి తగలబెట్టడం, అలాగే ఒక పరుపు కూడా కాలింది. వాళ్ళు కూడా అడ్డుకున్న వాళ్ళ మీద కూడా చంపుతానని బెదిరించడం, కత్తులు పట్టుకొని తిరగడం, ఇదంతా కూడా హాల్చల్ చేశారు. అక్కడి నుంచి వచ్చి మళ్ళీ బీసీ కాలనీలోనేమో ఇంకొక మోటార్ సైకిల్ ఒకటి కాల్ చేశారు. ఈలోగా హండ్రెడ్కి ఫోన్ వచ్చేసరికి ఇన్స్పెక్టర్ గారు, సిబ్బంది అందరూ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళని సీన్కి వెళ్ళి పట్టుకోవడానికి ట్రై చేస్తే ఈవెన్ పోలీసుల మీద కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వకుండా రాళ్ళ విసిరి, తర్వాత కత్తిలో పట్టుకొని తిరుగుతూ పోలీసులు కూడా దూషించడం అది జరిగింది. తర్వాత ఇమీడియట్గా మేము మిగతా ఫోర్స్ను కూడా సెక్యూర్ చేసుకొని వెళ్ళాము. ఈలోగా అక్కడ